జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఓడించడంలో ప్రభుత్వ ఉద్యోగస్తులు కీలక పాత్ర పోషించారు. అందులో ప్రభుత్వ ఉపాధ్యాయులు మరీ ముఖ్యమైనటువంటి పాత్ర పోషించారు. ఎందుకంటే గత ప్రభుత్వాల్లో ఉద్యోగస్తులకంతా శాలరీలు ఒకటో తారీఖు లేదా రెండో తారీఖులో వచ్చేవి. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి శాలరీ నెలలో ఏ రోజు వేస్తాడో ఖచ్చితమైనటువంటి అవగాహన లేకపోవటం, దాంతో ఉద్యోగస్తులంతా జగన్మోహన్ రెడ్డి పైన కత్తికట్టడం, అంతేకాకుండా పాత పెన్షన్ స్కీమ్ని పునరుద్ధరిస్తానని చెప్పి ఎన్నికల వాగ్దానంలో చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి I mean పూర్తి చేయలేకపోవడంతో ఉద్యోగస్తులంతా కత్తిగట్టి జగన్మోహన్ రెడ్డిని ఓడించారు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ ఉద్యోగస్తులకి బయోమెట్రిక్ అటెండెన్స్ సిస్టమ్ ఇంట్రడ్యూస్ చేయడంతో ఉద్యోగస్తులకి కొంత ఇబ్బందిగా ఫీల్ అయ్యారు. అంటే సరైనటువంటి సమయానికి రావటం, సరైనటువంటి సమయంలో ఆఫీసులు లేదా పాఠశాల నుండి వెనక్కి వెళ్ళాలనేటువంటి నిబంధన రావడంతో ఉద్యోగస్తులంతా చాలా ఇబ్బంది పడ్డారు. దాంతో వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని ఓడించారు. అయితే చంద్రబాబు నాయుడు వస్తే తమ పరిస్థితి బాగుంటుంది, పాత పెన్షన్ స్కీమ్ వస్తుంది, అట్లాగే నెల నెల శాలరీస్ ఒకటో తారీఖున వస్తాయని చెప్పి ఆ వాళ్ళ ఉద్యోగస్తులంతా చంద్రబాబు నాయుడిని మూకుమ్మడిగా ఎన్నుకున్నారు. అయితే అసలు విషయం ఉద్యోగస్తులకి ఇప్పుడు బోధపడుతోంది. ఏంటంటే ఇప్పుడు కూడా అంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా శాలరీలు ఒకటో తారీఖున పడ్డం లేదు. అంటే కొన్ని జిల్లాల్లో ఒకటో తారీఖు లేదా రెండో తారీఖులో పడుతున్నాయి, మరికొన్ని జిల్లాల్లో ఆరు నుండి పదో తారీఖుల మధ్యలో శాలరీస్ క్రెడిట్ అవుతున్నాయి. ఇక్కడే ప్రభుత్వ ఉద్యోగస్తులు రగిలిపోతున్నారు. అంటే కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది, అంటే తామే ఏరి కోరి ఎంచుకున్న ప్రభుత్వాన్ని ఇప్పుడు విమర్శిస్తే బాగుండదు అని చెప్పి ఉద్యోగస్తులంతా ఫీల్ అవుతున్నారు. సందెట్లో సడేమియా అన్నట్లుగా చంద్రబాబు నాయుడు కూడా ఉద్యోగస్తులు మళ్ళీ ప్రభుత్వంపైకి దాడులు చేయకుండా, అంటే ప్రభుత్వంపైకి మళ్ళీ ధర్నాలు చేయకుండా ఉండేటందుకు ప్రభుత్వ ఉద్యోగుల పనితీరును ఆధారంగా చేసుకుని గ్రేడింగ్ ఇవ్వాలని చెప్పి చేయించుకున్నారు. దీంతో ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల్లో కలవరపాటు మొదలైపోయింది. ప్రత్యేకంగా టీచర్ల పనితీరును ఆధారంగా చేసుకుని గ్రేడింగ్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. అంటే ఇదంతా కూడా కేవలం తమని కంట్రోల్ చేయటానికి తీసుకుంటున్నటువంటి చర్యలే అని చెప్పి ప్రభుత్వ ఉద్యోగులు కొంత ఆందోళనకు లోనవుతున్నారు. ఎందుకంటే ఈ గ్రేడింగ్లను ఆధారంగా చేసుకొని ఉద్యోగస్తుల్ని కంట్రోల్ చేయొచ్చు అని చెప్పి ప్రభుత్వం కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ప్రభుత్వ ఉద్యోగస్తులు మాత్రం, అంటే ప్రత్యేకంగా టీచర్లు మాత్రం ఏం చెప్తున్నారంటే తమ పనితీరు ఎలా ఉందో ఎంఈఓ దగ్గర సర్టిఫికేట్ తెచ్చుకోవడం చాలా ఈజీ అని చెప్పి తేల్చి చెప్తున్నారు. అయితే ఉద్యోగస్తులు కూడా ఏమనుమానిస్తున్నారంటే ఈ విధంగా గ్రేడింగ్ ఇవ్వడం అనేది తమ కాళ్ళకి కళ్ళెం వేయటమే అని చెప్పి వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారు. అంటే ఇప్పుడు ఏం మాట్లాడాలో తెలియక ఉద్యోగస్తులు కూడా కొంత అనిశ్చితిలో ఉన్నారు. అయితే ప్రభుత్వం మాత్రం ఈసారి ఉద్యోగస్తులకు ఎలాంటి అవకాశం ఇవ్వకుండా వాళ్ళని కంట్రోల్ చేయాలి అని చెప్పి నిర్ణయానికి వచ్చింది. ఈ విధంగా ఉద్యోగస్తులపైన ఒక రకమైనటువంటి ఒత్తిడి, వాళ్ళపైన క్రమశిక్షణా చర్యలు తీసుకోవడము, వాళ్ళపైన కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ప్రభుత్వ ఉద్యోగస్తులు చివరికి ఏ నిర్ణయానికి రాబోతున్నారంటే, తమ శాలరీ ఒకటో తారీఖున వస్తే చాలు అని చెప్పేటువంటి నిర్ణయానికి వచ్చి ప్రభుత్వానికి సాగిలపడేలాగా చంద్రబాబు నాయుడు ఒక ప్రణాళిక ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేస్తున్నారనేటువంటి విషయం మాత్రం ఉద్యోగస్తులకు అర్థమైపోయింది. ఇప్పుడు ఏం చేయాలో తోచక ప్రభుత్వ ఉద్యోగస్తులంతా గిలగిలా కొట్టుకుంటున్నారు. అతిగా ఆశపడితే ఏమవుతుందో ప్రభుత్వ ఉద్యోగస్తులకి మెల్లమెల్లగా ఇప్పుడు అర్థమవుతుంది.